తెలుగు సినిమాలకు అభిమానులు ఎక్కువ. మొత్తం దేశంలో చూస్తే తెలుగునాట, ఆ తర్వాత తమిళనాడులో హీరోలను అభిమానించే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుందని గతంలో ఒక సర్వే చేస్తుంది. ఇక తెలుగు సినిమా విషయానికి వస్తే మొదటి నుంచి రెండు కళ్ళుగా చెప్పబడే ntr, ఏఎన్ఆర్ వీరిద్దరికీ ఫాలోయింగ్ ఎక్కువ. అభిమాన సంఘాలు ఏర్పడడం అనే ప్రక్రియ కూడా ఈ హీరోలతోనే మొదలైందన్న విషయం చరిత్ర చెబుతుంది. ntr కి ఎంత గౌరవం ఉంటుందో Akkineni నాగేశ్వరరావు కూడా అంతే గౌరవం ఉంటుంది. చిత్ర పరిశ్రమలో కూడా ఈ ఇద్దరిని మహానటులుగా పేర్కొంటూ పలు సందర్భాల్లో వారిద్దరికీ తగిన గౌరవాన్ని పరిశ్రమ ప్రముఖులు ఇచ్చేవాళ్ళు. అభిమానులు కూడా ఆ హీరోలు ఇద్దరి మధ్య ఉన్న సాన్నిహిత్యాన్ని, ఆప్యాయతను అభిమానించేవారు. అయితే వృత్తిపరంగా ఇద్దరి మధ్య కొంత పోటీ ఉన్నా, మధ్య మధ్యలో కొన్ని విభేదాలు తలెత్తినా ఆ తర్వాత ఇద్దరు తమ ప్రయాణాన్ని కలిసి కొనసాగించారు. తెలుగు చిత్ర పరిశ్రమ ప్రజల్లో, కామన్ మ్యాన్లో కూడా తెలుగు సినిమా పాతుకుపోవడానికి ఈ ఇద్దరు నటించిన చిత్రాలే కారణంగా మనం పేర్కోవచ్చు. ఎంతగా అభిమానించారంటే, ఒక సినిమాను ఎంతగా ఆరాధించారంటే, మహానటుడు ntr పార్టీ నెలకొల్పి ఆ పార్టీ అధికారంలోకి రావడానికి, ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి కావడానికి కూడా ఈ అభిమానమే కారణమని విశ్లేషకులు భావిస్తుంటారు. ఇకపోతే వీళ్ళ సుదీర్ఘ నట జీవితంలో అనేక మలుపులు ఉన్నాయి, అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ఎన్టీ రామారావు రాజకీయాల్లోకి వెళ్ళడం, విజయం సాధించడం ఆయనదైన ప్రత్యేకత. నాగేశ్వరరావు తనకున్న కొన్ని పరిమితుల దృష్ట్యా రాజకీయాల జోలికి వెళ్లకుండా కెరీర్ కొనసాగించారు. ఆయన కూడా హైదరాబాద్లో చిత్ర పరిశ్రమ సుస్థిరం కావడానికి తన వంతుగా కృషి చేశారు. అన్నపూర్ణ స్టూడియోను నెలకొల్పారు. ఈ ఇద్దరిని ఏ సందర్భం వచ్చినా చిత్ర పరిశ్రమకు రెండు కళ్ళు అని ఆ తర్వాత తరమంతా మనస్ఫూర్తిగా అంగీకరిస్తుంది. కానీ ఇటీవల జరుగుతున్న కొన్ని కొన్ని పరిణామాలు దీనికి భిన్నంగా ఉన్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఎన్టీ రామారావు రాజకీయాల్లోకి వెళ్ళడం వల్ల ఆయనకు సంబంధించిన ఈవెంట్లను ఆయన పార్టీ ఫాలోవర్సు కొంత ఘనంగా నిర్వహిస్తున్నారు. దానికి ఉదాహరణగా ntr శత జయంతి ఏడాది పాటున ఎంత ఘనంగా జరిగిందో మనమందరం చూసాం. ఆ మహానటుడికి ఆ స్థాయిలో గౌరవం దక్కాల్సిందన్న విషయాన్ని అందరూ అంగీకరిస్తారు. ఆ తర్వాత వచ్చిన Akkineni శత జయంతి ఎన్టీ రామారావు శత జయంతితో పోలిస్తే కొంత తక్కువ స్థాయిలో జరిగింది. దీనికి వారసులు బాధ్యత వహించాలి. అభిమానులు మాత్రం తమ ఆరాధ్య నటుడి శత జయంతిని ఏడాది పొడుగునా ఊరూరా జరుపుకున్నారనే విషయం వాస్తవం. ఇక అవార్డుల రూపంలో, రివార్డుల రూపంలో ఈ విషయాలు పక్కన పెడితే, తాజాగా ఎన్టీ రామారావు తొలి చిత్రం, నటుడిగా ఆయన అరంగేట్రం చేసిన తొలి చిత్రం మనదేశం. ఆ సినిమా విడుదలై 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఒక ఈవెంట్ను విజయవాడలో నిర్వహిస్తున్నారు. దీనికి ఎవరికీ అభ్యంతరం లేదు. అయితే ఈ ఈవెంట్ నిర్వహణ ఎలా జరగాలనే విషయం హైదరాబాద్లో జరిగిన ఒక సమావేశంలో చిత్ర ప్రముఖులు సమావేశమై ఒక అభిప్రాయానికి వచ్చారు, ఒక నిర్ణయానికి వచ్చారు. నిర్మాతల మండలి, దర్శకుల మండలి, అలాగే రచయితల మండలి, ఇంకా ఫెడరేషన్ సభ్యులు, ఇక కొందరు నిర్మాతలు, వీరంతా కూడా సమావేశమై ntr తొలి సినిమా రిలీజ్ అయ్యి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈవెంట్ను ఘనంగా నిర్వహించాలని భావించారు. దీన్ని అందరూ అభినందిస్తారు, ప్రశంసిస్తారు. కానీ నట సమ్రాట్ డాక్టర్ Akkineni నాగేశ్వరరావు నటించిన తొలి చిత్రం sitaraman jananam రిలీజ్ అయ్యి కూడా 80 సంవత్సరాలు అవుతుంది. అది కూడా ఈ మధ్యనే జరిగింది. ఇదే పెద్దలు ఎన్టీ రామారావు తొలి చిత్ర ఈవెంట్ను జరపాలనుకోవడం అభినందనీయమే అయినప్పటికీ, what about Akkineni? Akkineni తొలి చిత్రం రిలీజ్ అయ్యి 80 ఏళ్ళు అయింది కదా, ఆ 80 అనేది కూడా రౌండ్ ఫిగరు. మరి Akkineni నాగేశ్వరరావు కూడా ఒక మహానటుడు, తెలుగు పరిశ్రమలో చెప్పే రెండు కళ్ళలో ఒక కన్ను. ఆయన నటించిన తొలి చిత్రం ఈవెంట్ను కూడా ఘనంగా నిర్వహించాలనే భావన ఈ సినిమా పెద్దలకు కలగకపోవడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది, Akkineni అభిమానులను బాధ పెడుతుంది. ఈ విషయంలో Akkineni వారసులు కూడా సైలెంట్గా ఉండడం, దీనిపై స్పందించకపోవడం కూడా కొంత ఆశ్చర్యం కలిగిస్తుంది. Akkineni వారసత్వాన్ని అనుభవిస్తున్న Akkineni nagarjuna, Akkineni Naga Chaitanya కావచ్చు, Akkineni వెంకటు, ఈ మిగతా సుమంత్, సుశాంత్, ఇంత బలగం Akkineni నాగేశ్వరరావు వారసత్వానికి ఉన్నప్పటికీ కూడా తమ తండ్రికి లేదా ఇంకో జనరేషన్ అంటే తమ తాతకి పరిశ్రమ పరంగా జరుగుతున్న అన్యాయాన్ని వాళ్ళు ప్రశ్నించలేకపోతున్నారు. లేదా తమకు తాముగా ఒక ఈవెంట్నైనా అభిమానులను ఆహ్వానించి లేదా సినీ పెద్దలని ఆహ్వానించి నిర్వహిస్తే సబబుగా ఉండేది. sitaraman jananam సినిమా రిలీజ్ అయ్యి 80 ఏళ్ళు Akkineni సినీ పరిశ్రమలో అడుగుపెట్టి 80 ఏళ్ళు అయిన ఈవెంట్ను ఎంత ఘనంగా నిర్వహించాలి, తరతరాలు చెప్పుకునే విధంగా ఉండాలి. ఈ విషయంలో వారసులు మర్చిపోవడం, పరిశ్రమ పెద్దలు అందరూ సమావేశమై కేవలం NTRకు మాత్రమే 75 ఏళ్ళు, ఆయన ఈవెంట్ మాత్రమే నిర్వహించాలనుకోవడం కొంత అవివేకమే అనిపిస్తుంది. ఈ విషయంలో చిత్ర పరిశ్రమ పెద్దలు మరోసారి ఆలోచిస్తే మంచిది. NTRకు రాజకీయ నేపథ్యం ఉంది కాబట్టి ఈవెంట్ నిర్వహిస్తామనడం కూడా సబబు కాదు. సినిమాను మీరు దృష్టిలో పెట్టుకుంటున్నారు కాబట్టి సినిమా అనేది అందరికీ సమానమే. ఇటు ఎన్టీ రామారావు గారికైనా అటు నాగేశ్వరరావుకైనా ఇద్దరికీ ఒకటే. వాళ్ళు వేసిన పునాది రాళ్లపైన ఈ రోజున అంతస్తుల మీద అంతస్తులు కట్టుకొని అనుభవిస్తున్న పెద్దలు తటస్థంగా ఉండాలి. అలా కాకుండా ఒకవైపే మొగ్గు చూపడం, సామాజిక వర్గంగా చూసుకున్నా కూడా ఎన్టీ రామారావు సామాజిక వర్గం, Akkineni నాగేశ్వరరావు సామాజిక వర్గం కూడా ఒకటే అనే విషయాన్ని కూడా ఈ పెద్దలు గుర్తిస్తే మంచిది. ఒకరిని భుజాన వేసుకొని మరొకరిని తక్కువ చేయడం లేదా మరొకరిని అసలు పట్టించుకపోవడం సబబు అనిపించుకోదు. ఈ విషయంలో Akkineni నాగేశ్వరరావు వారసులు కూడా స్పందించాలి. ఇదే తగిన సమయం. నిజానికి Akkineni శత జయంతి నిర్వహణ కూడా సరైన విధంగా నిర్వహించడంలో వారి వారసులు విఫలమయ్యారనే విమర్శలు ఇప్పటికే ఉన్నాయి. అది ఎలాగో అయిపోయింది కాబట్టి ఇకనైనా Akkineni తొలి చిత్రము పూర్తయి 80 ఏళ్ళైన సందర్భంగా అయినా, అటు ఎన్టీ రామారావు ఈవెంట్ జరుగుతున్న ఈ సందర్భంలో ఇటు Akkineni నాగేశ్వరరావు కూడా 80 ఏళ్ళ ఈవెంట్ జరిపితే అభిమానులందరూ హర్షిస్తారు.